సోదర సోదరిమల్లారా, మహర్షులారా, అల్లాహ్ యొక్క దయ మరియు అల్లాహ్ యొక్క కృపతో, ఆయన యొక్క కరుణతో శుభప్రదమైనటువంటి రమదాన్ నెలను దక్కించుకున్నాము. ఇంకా అంతేకాకుండా ఈ శుభప్రదమైనటువంటి రమదాన్ నెలలోని పది రోజులు, పది ఉపవాసాలు, ఇంకా పదకొండు తరావీలు మనం పూర్తి చేసుకున్నాము. వలిల్లాహిల్ హమ్దు వల్ మిన్నా. సోదర మహాశయులారా, రమదాన్ నెలలో మనం ఉంటున్నటువంటి ఈ రోజా, సౌమ్, ఉపవాసాల యొక్క అతి ప్రథమమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి లక్ష్యము మనలో తక్వా, అల్లాహ్ పట్ల భీతి భక్తులను పెంపొందించుకోవడము. మన జీవితం యొక్క అసలైనటువంటి లక్ష్యము అల్లాహను సంతోషపెట్టి, అల్లాహను ఇష్టపెట్టి పరలోకంలో స్వర్గాన్ని దక్కించుకోవడము. కానీ దీని మధ్య స్వర్గానికి మరియు మనిషికి మధ్యగా వచ్చేటువంటి అడ్డు తెరలు, అడ్డుగోడలు, అవి మనిషి యొక్క కోరికలు, వ్యామోహాలు, కాంక్షలు, అతి ఆశ, ఎన్నో విషయాలు ఇవి మనకు అడ్డొస్తాయి, పుణ్యకార్యాలకు దూరం చేస్తాయి. మన లక్ష్యమైనటువంటి స్వర్గాన్ని దక్కించుకోవడానికి అతి పెద్ద అడ్డుగా మారుతాయి. అయితే ఈ విధమైనటువంటి మన మధ్య, స్వర్గం మధ్య, అల్లాహ్ మధ్య వచ్చేటువంటి ఈ అడ్డుగోడలు ఏవైతే ఉన్నాయో వాటిని కొల్లగొట్టేవి, వాటిని తొక్కి పడేసేటువంటివి తక్కువ, అల్లాహ్ పట్ల భీతి, అల్లాహ్ పట్ల భయం. అల్లాహ్ పట్ల భయం, అల్లాహ్ పట్ల భీతి గనక మనలో లేకపోతే పుణ్యకార్యాలు మనం చెయ్యలేము. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. అయితే అల్లాహ్ యొక్క భీతి ఏ విధంగా వస్తుంది? అల్లాహ్ యొక్క భయం మనలో ఏ విధంగా వస్తుంది? అల్లాహ్ రేపు మా యొక్క లెక్క తీసుకుంటాడు. ఈ ప్రాపంచిక జీవితములో మనం చేసినటువంటి పుణ్యకార్యాల, పాపకార్యాల లెక్క ఇవ్వడం జరుగుతుంది పరలోకంలో ప్రళయ దినాన్న. ఈ విషయాలన్నిటికీ మనము ఏదైతే భక్తిని, భీతిని పెంపొందించుకుంటామో దానికి అసలైనటువంటి ఏదైనా మార్గం ఉందా అంటే అది మౌత్, మరణము మరియు మరణాంతర జీవితము యొక్క ఆలోచన. సోదర మహాశైలారా, ప్రతి వ్యక్తి కూడాను, మనలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఈ యొక్క వాస్తవాన్ని నిరాకరించలేడు. అదేమిటంటే మేము ఏదో ఒక రోజు మరణించాల్సినటువంటిది ఉంది. ఈ ప్రపంచంలో దైవాన్ని తిరస్కరించేవారు కూడా ఉన్నారు. ఈ ప్రపంచంలో ధర్మశాస్త్రాన్ని తిరస్కరించేవారు ఉన్నారు. ఈ లోకంలో, ఈ సమాజంలో విచ్చలవిడిగా తమకు ఇష్టం వచ్చినటువంటి జీవితాన్ని గడిపేవారు ఉన్నారు.
ఎందుకంటే వారికి దేవుడు అనేటువంటి నమ్మకం లేదు, వారికి ధర్మశాస్త్ర పాలన అనేటువంటి బాధ్యత లేదు, వారు తిరస్కారులు, తిరస్కరించేవారున్నారు, ఎంతో మంది ఉన్నారు, ఎన్నో విషయాలను తిరస్కరించేవారున్నారు. కానీ ఇప్పటిదాకా కూడాను ఏ వ్యక్తి కూడాను మరణాన్ని తిరస్కరించలేదు, మరణాన్ని తిరస్కరించలేదు, తిరస్కరించలేము కూడాను. అది ఒక చేదైనటువంటి వాస్తవము సోదర మహాశైలారా. కానీ మనిషి మరణం నుంచి తప్పించుకోవాలనుకుంటున్నాడు. మనిషి తన ఆయుష్ను పెంచుకోవాలనేటువంటి కోరికలో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈరోజు కాలంలో ఒక చికిత్స వచ్చింది. సుమారుగా మూడు నుండి నాలుగు లక్షలు గనక ఖర్చు పెడితే మనిషి యొక్క ఆయుష్ పెరుగుతుంది అనేటువంటి ఒక మెడికల్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అయింది. అతని బరువు, అతని పరుగు, అతని కండబలము, అతని గొంతు స్వరము, అతని మెదడు యొక్క మేధస్సు, అన్ని టెస్టులు చేయడం జరుగుతుంది. అతనికి ఇంకెంత దానిని డెవలప్ చేయాలి మొత్తం టెస్ట్ చేసి కొన్ని లక్షల ఖర్చు పెట్టి అతని పవర్ని ఇంకా పెంచడం జరుగుతుంది. వారంటారు, ఇంకా మీరు అరవై సంవత్సరాలు జీవించేవారు ఉన్నట్లయితే డెబ్బై సంవత్సరాలు బతుకుతారు. ఇంకా మనిషి కోరుకుంటున్నాడు ఇంకా బతకాలి, ఇంకా జీవించాలి అని. కానీ ఎంత అతను కోరుకున్నా ఈ చేదైనటువంటి వాస్తవం నుండి తప్పించుకోలేడు. కుల్ ఇన్నల్ మౌత అల్లదీ తఫిర్రూన మిన్హు, ఓ ప్రవక్త వారికి చెప్పండి, ఏ మౌత్ గురించైతే, ఏ మరణం గురించైతే మీరు పారిపోతున్నారో, ఫఇన్నహు ములాఖీకుం, అది మీకు త్వరలోనే సంభవించబోతుంది, అది మిమ్మల్ని కలవబోతుంది. సుమ్మ తురద్దూన ఇలా ఆలిమిల్ గైబి వషహాదా, ఇక మీరు అల్లాహు సుబ్హానహు వ తఆలా వద్దకు తిరిగి వెళ్ళబోతున్నారు. సోదర మహాశైలారా, ఇది చేదైనటువంటి వాస్తవమే. మనము ఏదో ఒక రోజు మరణించాల్సినటువంటిది ఉంది. కానీ మనిషిని ఈ ప్రపంచము, ఈ ప్రాపంచిక వ్యామోహము, ఈ ప్రాపంచిక కోరికలు, ఆశలు, డబ్బు, సంతానము, బంధుమిత్రులు, ఇవన్నీ కూడాను మనిషిని ఒక అసలైనటువంటి చేదైనటువంటి వాస్తవం నుండి దూరం చేస్తుంది.
సోదర మహాశైలారా, కాని మనిషి ఏమనుకుంటున్నాడంటే ఈ నా ఈ నా యొక్క నలభై సంవత్సరాల జీవితము, అరవై సంవత్సరాల జీవితము, లేక అంతకు మించి ఉన్నటువంటి జీవితము, ఇదే అతి గొప్ప జీవితము, శాశ్వతమైనటువంటి జీవితము, ఒకే ఒక్క జీవితము. ఏదైనా చేయాలనుకుంటే ఇందులోనే చెయ్యాలి, ఇప్పుడే చెయ్యాలి, లైఫ్ ఒక్కసారి దక్కుతుంది, ఎంజాయ్ చేసుకుంటే ఇప్పుడే ఎంజాయ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా అవాస్తవము. ఎంతగా అవాస్తవం అంటే, సూర్యుడు తూర్పు నుండి కాదు పడమర నుండి ఉదయిస్తాడు అంటే ఏ వ్యక్తి నమ్మడు. ఎందుకంటే మనిషి యొక్క ఈ జీవితం ఏదైతే ఉందో, మనిషి తన తల్లి గర్భం నుండి ఎప్పుడైతే జన్మిస్తున్నాడో లేదా తల్లి గర్భంలో ఉంటున్నాడో, ఇది అతని చేతిలో లేదు. తల్లి గర్భంలో ఉన్నటువంటి శిశువు తాను ఎప్పుడు కూడాను నేను ఇలా ఉండాలి, నేను ఈ విధమైనటువంటి అందమైనటువంటి ఆకారంతో సృజించబడాలి అనేటువంటి అవకాశం లేదు. తల్లి గర్భంలో ఉన్నటువంటి శిశువు ఎలా జన్మించాలో, ఆరోగ్యవంతంగా లేకపోతే అనారోగ్యంతోనా, అందంగా లేకపోతే వికారంగానా, జన్మించిన తర్వాత జన్మించిన తర్వాత అతను మంచి జీవితాన్ని దక్కించుకోవాలా లేకపోతే అతను తమ జీవితంలో కష్టాలను, నష్టాలను, బాధను ఎదుర్కోవాలా, ఇవన్నీ కూడాను నిర్ణయించేటువంటి వాడు సృష్టికర్త. అయితే సోదర మహాశైలారా, మన సృష్టి మన చేతిలో లేనప్పుడు, మన సృష్టి, మన పుట్టుక, మన యొక్క ఆకృతి తల్లి గర్భంలో మన చేతిలో లేనప్పుడు, ఇంకా ఈ మరణం తర్వాత, ఈ జీవితంలో మరణం తర్వాత ఎలా ఉంటుంది, ఏముంటుంది అనేటువంటి విషయాన్ని మనిషి ఆలోచించలేడు. తల్లి గర్భంలో తొమ్మిది మాసాలు మనం ఉన్నాము. ఏమైనా గుర్తుందా మనకు? తల్లి గర్భంలో ఏం తిన్నాము, ఏం తాగాము, ఎలా పడుకొని ఉన్నాము, ఏదైనా గుర్తుందా? లేదు. ఇది ఒక లోకము, తల్లి గర్భంలో ఉన్నటువంటిది ఒక లోకము. కానీ సోదర మహాశైలారా, గ్రంథాలు గనక చదివినట్లయితే, పుస్తకాలు గనక మనం చదివినట్లయితే, మనకు పుణ్యపురుషులు, మన పెద్దలు సలఫే సాలిహీన్ తెలియజేసేటువంటి విషయం ఏమిటంటే, మనిషికి ఉన్నటువంటి జీవితాలు ఎన్నో. మనిషి పుట్టుకకు ముందు, ఇంతకు ముందు కూడా ఎన్నో జీవితాలు ఉన్నాయి. మొట్టమొదటగా మనందరి ఆత్మలను అల్లాహ్ సుబ్హానహు తఆలా మనందరి తండ్రి అయినటువంటి హజరత్ ఆదం అలైహిస్సలాం వీపు నుండి బయటకు తీశారు. మనందరి ఆత్మలను అల్లాహ్ సుబ్హానహు తఆలా హజరత్ ఆదం అలైహిస్సలాం వారి వీపు నుండి బయటకు తీశారు.
అందరినీ ఒక చోట జమా చేశారు. అప్పుడు అల్లాహ్ అడిగారు, ప్రశ్నించారు, అలస్తు బిరబ్బికుం, నేను మీ ప్రభువుని కానా? నేను మిమ్మల్ని సృష్టించిన వాడిని కాదా? మీరు నన్ను ఆరాధించారా? ఖాలూ బలా, మనమందరం అన్నాము నిస్సందేహంగా నువ్వే మా ప్రభువి, మేము నిన్నే ఆరాధిస్తాము, వాగ్దానం చేసి వచ్చాము. దాని తర్వాత అల్లాహ్ సుబ్హానహు తఆలా మనందరి ఆత్మలను ఆత్మల లోకంలో ఉంచారు, ఆలమే అర్వాహ్లో ఉంచారు. దాని తర్వాత నుంచి అల్లాహ్ సుబ్హానహు తఆలా ఒక్కొక్క ఆత్మని ఈ లోకానికి పంపించడం జరిగింది, తల్లిదండ్రుల యొక్క బంధుత్వంతో, సంతానం యొక్క బంధుత్వముతో. దాని తర్వాత మనం ఈ లోకంలో తొమ్మిది మాసాలు తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చిన తర్వాత కొంతమంది ముప్పై, కొంతమంది నలభై, కొంతమంది యాభై, అరవై సంవత్సరాలు జీవితం గడుపుతున్నారు. దాని తర్వాత ఉన్నటువంటి జీవితమే మరణాంతర జీవితము, బర్జఖ్ యొక్క జీవితము. ఈ జీవితము తర్వాత ఒక అడ్డు తెర ఉంటుంది. ఆ తెర వెనకాల మనము ఎన్నో కాలాల జీవితం గడపాల్సి ఉంటుంది. సోదర మహాశైలారా, మనం అనుకుంటున్నాము ఈ జీవితము శాశ్వతమైనటువంటి జీవితము, ఇంకా ఎన్నో సంవత్సరాలు జీవితం గడపాలి. చాలా మంది అంటూ ఉంటారు పెద్దలు, ఇంకా ఏముంది, ఇంకా చూడాల్సి ఉంది, ఇంకా చూడాల్సి ఉంది. ఎవరైనా యువకుడు మరణించినట్లయితే చాలా తక్కువ వయసులో మరణించాడు, ఏం చూడలేదు, ఇంకా ఏం చూడలేదు, ఇంకా జీవితమే చూడలేదు, అప్పుడే చనిపోయాడే, అయ్యో పాపమని బాధపడతాము. కానీ వాస్తవానికి సోదర మహాశయులారా, ఈ జీవితం ఏదైతే ఉందో, ఈ లోకం ఏదైతే ఉందో, ఈ ప్రాపంచిక జీవితం ఏదైతే ఉందో కొన్ని క్షణాల జీవితం మాత్రమే, కొన్ని క్షణాల జీవితం మాత్రమే. కానీ దీని తర్వాత అసలైనటువంటి జీవితమే బర్జఖ్ యొక్క జీవితము, మరణాంతర జీవితము. ఇంతకు ముందు మరణించిన వారు నలభై సంవత్సరాల నుంచి ఖబర్లో ఉన్నారు, వంద సంవత్సరాల నుంచి ఖబర్లోనే ఉన్నారు, వెయ్యి రెండు వేల ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఎంతో మంది ఆలమే బర్జఖ్లో ఇప్పటి వరకు ఉన్నారు. అయితే సోదర మహాశయులారా, ఒక్క క్షణం మనం ఆలోచిద్దాము, ఈ జీవితము అసలైనదా లేకపోతే మరణాంతర జీవితం అసలైనదా? మన కళ్ళ ముందు కనబడుతున్నటువంటి ఈ ఆర్భాటాలు, ఈ యొక్క వ్యామోహాలు, ఈ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో ఇవి శాశ్వతమైనటువంటివి కావు. సోదర మహాశైలారా, మరణం ఏదైతే ఉందో ఇది చేదైనటువంటి వాస్తవము. ఎవరికి ఇది జీర్ణించబడదు, ఎవరు దీన్ని వినాలని కోరుకోరు, ఎవరు కూడాను ఇలాంటి అంశాలపై బయాన్లు చేయడాన్ని ఒప్పుకోరు. ఎందరూ అందరూ కూడాను కోరుకునేటువంటి విషయాలు ఏదైనా ఇమాం గారు లేకపోతే ఏదైనా మౌలానా గారు బర్కత్ గురించో గాని, రహ్మత్ గురించో గాని, సంపాదనలో ఏ విధంగా అభివృద్ధి చెందాలి, బిజినెస్ ఎలా డెవలప్ అవ్వాలి, ఏ దువాలు చదవాలి, ఏ సూరాలు చదవాలి, దీని గురించి చెబితే బాగుంటుంది. కానీ సోదర మహాశైలారా, అవన్నీ ఉన్నాయి, అవన్నీ తెలుసుకోవాలి. కానీ దానికన్నా ముందు మనము మరణాంతర జీవితం యొక్క వాస్తవికత తెలుసుకోవాలి.
అల్లాహ్ సుబ్హానహు తఆలా పవిత్ర ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నారు, కుల్లు నఫ్సిన్ జాయిఖతుల్ మౌత్, ప్రతి ప్రాణి కూడాను, ప్రాణమున్నటువంటి ప్రతీది కూడాను చావు యొక్క రుచి చూడాల్సి ఉంది. ఎవరు కూడా దీని నుంచి తప్పించుకోలేరు. కానీ కానీ అసలైనటువంటి తెలివైనటువంటి వ్యక్తి ఎవరో రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఒకసారి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు ఒక వ్యక్తి వచ్చి ప్రశ్నిస్తున్నాడు, యా రసూలల్లాహ్, తెలివైనటువంటి వ్యక్తి ఎవరు? తెలివైనటువంటి వ్యక్తి ఎవరు? రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎవరైతే ఎవరైతే చావును గుర్తుపెట్టుకొని చావు కోసము సిద్ధంగా ఉండేటువంటి వాడే తెలివైనటువంటి వ్యక్తి. అతను ఈ లోకం యొక్క అన్ని రకాల మేలుని దక్కించుకున్నాడు, పరలోకాన్ని కూడా అతను దక్కించుకున్నాడు. సోదర మహాశైలారా, ఒక ముస్లిం చావుకి భయపడడు, ఒక ముస్లిం చావుకి భయపడడు. కానీ మరణాంతరం తర్వాత మరణాంతరం తర్వాత ఏం జరుగుతుందో అనేటువంటి, మరణాంతరం తర్వాత నాతో ఏ విధమైనటువంటి వ్యవహారం జరగబోతుంది ఆ లోకంలో, ఆలమే బర్జఖ్లో, మన కంటికి కనబడకుండా ఉన్నటువంటి ఆ ప్రపంచంలో ఏం జరుగుతుందో అనేటువంటి చింతలో, బాధలో, భయంలో, ఏడుపులో ఉంటాడు ప్రతి ముస్లిం కూడాను. అతను నిజమైనటువంటి ముస్లిం. అదే విషయం రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. తెలివైనటువంటి వ్యక్తి ఎవరంటే ఎప్పుడు కూడాను చావును ముందు గుర్తు పెట్టుకుని ఉంటాడు, దానికోసం సిద్ధంగా ఉంటాడు. సోదర మహాశైలారా, చావు దానికి ఎలాంటి వయసు భేదము గాని, దానికి ఎలాంటి జాలి దయ గాని లేనే లేదు. అది ఎప్పుడైనా, ఎలా అయినా, ఏ విధంగా అయినా వస్తుంది. ఇక ఎప్పుడైతే అది వస్తుందో కాస్తంత కూడా అది లేట్ చెయ్యదు, కాస్తంత కూడాను త్వరగా రాదు. లా యస్తఅఖిరూన సాఅతన్ వలా యస్తక్దిమూన్. అది సమయానికి వస్తుంది, కానీ ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుందో తెలియదు. సోదర మహాశైలారా, ఈరోజు మేము రమదాన్లో ఇక్కడ కూర్చుని ఉన్నాము, రమదాన్ యొక్క శుభాలను దక్కించుకుంటున్నాము, జుమా బయాలను వింటున్నాము, దువా చేసుకుంటున్నాము, జిక్ర్ చేసుకుంటున్నాము, పుణ్యాలు కూడబెట్టుకుంటున్నాము. కానీ ఈ రమదాన్ యొక్క నెలవంక చూడకముందే ఎంతో మంది మనతో పాటు ఉన్నారు, కానీ ఈ రోజు మన పక్కన లేరు. ఎంతో మంది మనతో పాటు కూర్చొని గత రంజాన్లో ఇఫ్తార్ చేశారు, కానీ ఈ రోజు ఈ యొక్క రమదాన్లో వారు కనబడడం లేదు. ఎంతో మంది మనతో పాటు ఈద్ షాపింగ్ చేశారు, ఈద్లో ఈద్ రోజున నమాజ్ చదివి మనతో ఈద్ ముబారక్ చెప్పుకొని కౌగిలింతలు చేసుకున్న వారు ఉన్నారు, కానీ ఈ రోజు వారు కనబడడం లేదు. సోదర మహాశైలారా, గతసారి వారి నెంబర్ వచ్చింది, తర్వాత మా నెంబర్ కూడా రావచ్చు. సోదర మహాశైలారా, మనము మన కళ్ళ మధ్య ఉన్నటువంటి ఈ వ్యామోహాల తెర, ఈ కోరికల తెర, ఈ ప్రపంచం యొక్క ప్రపంచం యొక్క ప్రేమ, ఈ లోకం యొక్క ప్రేమ యొక్క ఏదైతే తెర పడిపోయి ఉందో దాన్ని కాస్త తీయాల్సినటువంటి అవసరం ఉంది. సోదర మహాశైలారా, ఈ ప్రపంచానికి ఆలమే బర్జఖ్ ఉన్నటువంటి ఈ తెర, ఇది ఎప్పుడైతే తెరవబడుతుందో దాని తర్వాత ఈ ప్రపంచం చీకటైపోతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ లోకంలో వెలుతురు కనబడుతుంది, ఈ ప్రపంచంలో వెలుతురు కనబడుతుంది. కానీ ఎప్పుడైతే ఎప్పుడైతే మలకుల్ మౌత్, చావు యొక్క దూత మన ముందుకు వచ్చి నిలబడతారో అప్పుడు ఈ వెలుతురు, ఈ యొక్క వెలుగువంతమైనటువంటి ప్రపంచము, ఈ లోకము చీకటైపోతుంది. ఇక మా కంటికి కనబడకుండా ఉన్నటువంటి ఆలమే బర్జఖ్, ఆ ఆత్మల లోకము, ఆ మరణాంతర జీవితము ఏదైతే ఉందో అది వెలుగువంతమవుతుంది, అప్పుడు మనకు కనబడుతుంది. కానీ సోదర మహాశైలారా, ఎవరైతే ఇప్పటిదాకా కూడాను మరణాంతర జీవితాన్ని తిరస్కరిస్తూ ఉన్నాడో, మేము మరణించిన తర్వాత మట్టిలో కలిసిపోతాము, బూడిదైపోతాము, లేదా మనకు తర్వాత ఏదో ఒక జీవితం దక్కుతుంది, దాంట్లో మేము బల్లిగానో పిల్లిగానో లేకపోతే ఏదో ఒక చెట్టుగా జన్మిస్తామనేటువంటి ఈ సినిమా స్టోరీలు ఏవైతే మనం వింటూ నమ్ముకుంటూ వస్తున్నామో వీటిని కాసేపు మనం పక్కన పెట్టేద్దాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పవిత్ర ఖుర్ఆన్ గ్రంథంలో అంటున్నారు, సుమ్మ ఇలైనా తుర్జఊన్, మీరు తర్వాత అంటే మీ మరణాంతరము తర్వాత నా వద్దకే మీరు తిరిగి వస్తారు. అల్లాహు అక్బర్. సోదర మహాశైలారా, ఈ మరణాంతరం తర్వాత ఏదైతే జీవితం ఉందో అది శాశ్వతమైనటువంటి జీవితము. ఆ జీవితం కోసమే మేము ఈ లోకంలో తపిస్తున్నాము, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము, ఎన్నో పుణ్యకార్యాలు, ఎన్నో నమాజులు, ఎన్నో దాన ధర్మాలు చేసుకుంటున్నాము. ఇవన్నీ కూడాను ఆ పరలోకం కోసం మాత్రమే. సోదర మహాశైలారా, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత క్షణంలోనే మన లెక్కల గడియ ప్రారంభమవ్వబోతుంది. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఏదైతే సమాధి యొక్క లోకముందో ఇక్కడి నుంచే మనిషి యొక్క హషర్ అనేది ప్రారంభమవుతుంది, అతని లెక్క అనేది ప్రారంభమవుతుంది. ఒక పెద్ద హదీస్ ఉంది, దాన్ని మీ ముందు ఒక చిన్న సంక్షేపంతో, చిన్న ఖులాసాతో మీ ముందు ఉంచి నా మాటను ముగిస్తాను. ఎప్పుడైతే మనిషి వద్దకు చావు వస్తుందో, హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు వారు అంటున్నారు, అడుగుతున్నారు, ఓ కాబ్, చావు ఎలా ఉంటుందో ఒక్కసారి వివరించు. కాబ్ రదియల్లాహు తఆలా అన్హు వారు అంటున్నారు, మీరు ఒకసారి ఊహించుకోండి, ఒక పెద్ద ముళ్ళ కంప ఉంది, ముళ్ళతో నిండినటువంటి చెట్టు కొమ్మలున్నాయి, దాని మీద మీరు వస్త్రాన్ని గనక వేసి లాగినట్లయితే దాని పరిస్థితి ఎలా ఉంటుందో అదే విధంగా చావు యొక్క స్థితి కూడాను. చావు ఎవరిని విడిచిపెట్టదు, పుణ్యాత్ముడా పాపాత్ముడా. చావు యొక్క సందర్భంలో, సకరాత్ యొక్క సందర్భంలో, చావు యొక్క చివరి సందర్భంలో మనిషి యొక్క ప్రాణము ఉక్కిరి బిక్కిరవుతుంది, కొండంత భారం పడుతుంది. ప్రాణము పోతున్నా కూడాను అతను ప్రాణం పోకుండా ఉండాలని కోరుకుంటాడు.
అదే సందర్భంలో రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, పాలలో నల్లగా కనబడుతున్నటువంటి వెంట్రుకను ఎంత సులభంగా అయితే మనం తీయగలమో అదే సులభంతో ఒక పుణ్యాత్ముడి యొక్క ఆత్మ బయటకు వస్తుంది. కానీ ఒక పాపాత్ముడి యొక్క ఆత్మ అతన్ని గట్టిగా పీకి లాగడం జరుగుతుంది. ఆ ఆత్మ తన శరీరంలో ప్రతి కోణంలో పరిగెడుతుంది. కాలు నుండి చేతి వరకు, చేతి నుండి తల వరకు పరిగెడుతూ ఉంటుంది బయటకు రాకుండా ఉండడానికి. ఎప్పుడైతే ఆత్మలను తీసుకోవడం జరుగుతుందో దైవదూతలు, పుణ్యాత్ముడి యొక్క ఆత్మ గనక ఉన్నట్లయితే మంచి సుగంధమైనటువంటి వస్త్రంలో చుట్టి ఆకాశం వైపునకు తీసుకెళ్లడం జరుగుతుంది. అందరూ కూడాను ఆ ఆత్మను పొగడం జరుగుతుంది. తర్వాత ఆకాశం నుండి పిలుపు వస్తుంది, వీరిని పుణ్యాత్ముల యొక్క జాబితాలో చేర్చవేయండి. అదేవిధంగా పాపాత్ముడి యొక్క ఆత్మ గనక ఉన్నట్లయితే అతని ఆత్మ ఎంతో దుర్వాసన వచ్చేటువంటి వస్త్రంలో గుడ్డలో కట్టేసి అతన్ని తీసుకెళ్లడం జరుగుతుంది ఆకాశం వైపునకు. అక్కడి నుండి తీర్పు వస్తుంది, ఇతన్ని పాపాత్ముల యొక్క జాబితాలో పడివేయండి. అక్కడి నుంచి అతన్ని విసరడం జరుగుతుంది పాపాత్ముల యొక్క జాబితాలో. దాని తర్వాత మున్కర్ నకీర్ ఇద్దరు దైవదూతలు ప్రశ్నించడానికి వస్తారు. ప్రశ్నలు అడుగుతారు. మూడే మూడు ప్రశ్నలు. నీ ప్రభు ఎవరు? నీ ఎవరిని ఆరాధించావు? నువ్వు ఏ ధర్మాన్ని, ఏ ధర్మ పాలన పాటించావు? నీ యొక్క ప్రవక్త ఎవరు? నువ్వు ఎవరి మార్గంలో నడిచావు? జీవితాంతము కూడాను ఒక నిజమైనటువంటి ముస్లిం అల్లాహ్కు ఆరాధన చేస్తూ, ప్రవక్త వారి యొక్క అడుగుజాడలు నడుస్తూ, ఇస్లాం ధర్మశాస్త్రం యొక్క పాలన చేసినటువంటి వ్యక్తి సులభంగా సమాధానం ఇవ్వగలడు. కానీ ఏ వ్యక్తి అయితే తన జీవితంలో ఎన్నడూ కూడా ధర్మపాలన చేయలేదు, అతను బహుదైవారాధన, లేకపోతే సృష్టి పూజ, లేకపోతే అతను పూర్తిగా దైవాన్ని తిరస్కరించిన వాడు గనక ఉన్నట్లయితే అతను ఎలాంటి సమాధానం ఇవ్వలేడు. ఎవరైతే సమాధానం ఇవ్వగలడో అతనికి స్వర్గం యొక్క తలుపులు, కిటికీలు తెరవడం జరుగుతుంది. స్వర్గం యొక్క పరుపును పరచడం జరుగుతుంది. అతనితో అనడం జరుగుతుంది, నువ్వు విశ్రాంతిగా నిద్రపో, ప్రళయం వరకు కూడా నువ్వు విశ్రాంతి తీసుకో. ఇక ఎవరైతే సమాధానం చెప్పలేడో, ఎవరైతే పాపాలలో మునిగి ఉన్నాడో అతనికి నరకం యొక్క కిటికీలు, ఎంతో కాలి మసి చేసేటువంటి వేడి యొక్క గాలి అతనికి సోకుతుంది. ఇంకా నరకాగ్నితో నిండి ఉన్నటువంటి పడక అతని కోసం పరిచయం జరుగుతుంది. అంతేకాకుండా అతని వద్దకు ఒక దైవదూత అతనికి కనబడదు, వినబడదు. అతను ఒక పెద్ద సుత్తి తీసుకుని అతని నెత్తి మీద కొట్టడం జరుగుతుంది. అతను ఈ శిక్ష అనుభవిస్తూ ఉంటాడు ప్రళయం వరకు కూడాను. ఇంకా అంతేకాకుండా అదే సందర్భంలో ఒక వ్యక్తి ముందుకు వస్తాడు. ఎప్పుడైతే ఆ వ్యక్తి సమాధిలో ఒంటరిగా ఉన్నాడు, ఎలాంటి వెలుతురు లేదు, ఎలాంటి ఏసీ లేదు, ఏ విధమైనటువంటి సౌకర్యాలు లేవు, ఎవరు తోడు లేరు, బంధుమిత్రులు గాని సోదరులు గాని ఎవరు అక్కడ లేనటువంటి సందర్భంలో ఒక వ్యక్తి వస్తాడు పుణ్యాత్ముడి వద్దకు, మంచి వస్త్రాలతో, మంచి సుగంధ ద్రవ్యాలతో, అందమైనటువంటి ముఖంతో ఆ వ్యక్తి ముందుకు వచ్చి నుంచున్నప్పుడు ఆ సమాధిలో ఉన్నటువంటి వ్యక్తి అంటాడు, ఎవరయ్యా నువ్వు? ఆ వ్యక్తి అంటాడు, నువ్వు ప్రపంచంలో చేసుకున్నటువంటి పుణ్య కార్యాలే నేను ఒక శరీరంగా తయారు చేయబడి నీ వద్దకు వచ్చాను, ఇంకా నేను నీ తోడు ఉంటాను. అదేవిధంగా ఎవరైతే పాపాత్ముడు ఉన్నాడో అతని వద్దకు వికారమైనటువంటి ముఖము, మాసిపోయినటువంటి బట్టలు, దుర్వాసన వచ్చేటువంటి శరీరంతో నిలబడి ఉంటాడు ఒక వ్యక్తి. ఎవరయ్యా నువ్వంటే, నువ్వు ప్రపంచంలో చేసుకున్నటువంటి పాపాలే ఈ విధంగా నేను మనిషి ఆకారమై నీ వద్దకు వచ్చాను, ఇంకా నువ్వు నన్ను భరిస్తూ ఉండాలి ప్రళయం వరకు కూడాను. సోదర మహాశైలారా, మరణాంతర జీవితము దీని తర్వాత నుండి ఎప్పుడైతే ప్రళయం సంభవిస్తుందో కొన్ని క్షణాల జీవితం మాత్రమే అని మనకు అనిపిస్తుంది. ఎప్పుడైతే అల్లాహ్ సమక్షంలో అందరం కూడా నిలబడతామో అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అసలైనటువంటి తీర్పు ఇస్తారు, స్వర్గం నరకం యొక్క తీర్పు. దీనికోసమే మనము ఈ యొక్క ప్రపంచ జీవితంలో ఈ నలభై యాభై అరవై సంవత్సరాల జీవితంలో దానికోసం మనం సిద్ధమవ్వాలి. సోదర మహాశైలారా, ఇదే విషయాన్ని మనకు ఈ రమదాన్ నేర్పిస్తుంది. ఉపవాసాల ద్వారా, నమాజుల ద్వారా, దాన ధర్మాల ద్వారా, ఒకరితో ఒకరు మంచిగా మాట్లు మాట్లాడుకోవడం ద్వారా, ఈ విధమైనటువంటి విషయాలు ఏవైతే రమదాన్ నెల మనకు తీసుకుని వస్తుందో, బోధిస్తుందో, ఇవే విషయాలు మిగతా పదకొండు రోజుల్లో గనక, పదకొండు నెలల్లో గనక మనం చేసినట్లయితే మనం తప్పనిసరిగా ఈ లోకంలోను పరలోకంలోను మేలును, భాగ్యాలను, శుభాలను, అల్లాహ్ యొక్క సాఫల్యము, జన్నతును దక్కించుకుంటాము. అల్లాహ్ తఆలా మనందరికీ విన్న మాటలను ఆలకించి ఆచరించేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ తఆలా మనందరికీ మరణాంతర జీవితం గురించి ఆలోచించి దానికోసం సిద్ధమయ్యేటువంటి అల్లాహ్ సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ మనందరి యొక్క రమదాన్ నెల యొక్క శుభ శుభాలను దక్కించుకున్నటువంటి సదవకాశం ప్రసాదించుగాక. అల్లాహ్ మా యొక్క జీవితాల్లో తెలుసో తెలియకు జరిగినటువంటి పొరపాట్లను, పాపిదాలను, పాపాలను, తప్పిదాలను అల్లాహ్ క్షమించి వేయుగాక. అల్లాహ్ ఎవరైతే ఈ రమదాన్ నెలలో శుభాలు దక్కించుకునేటువంటి అవకాశం ఉండి కూడాను దక్కించుకోవడం లేదో, రోజా ద్వారా, నమాజుల ద్వారా అల్లాహ్ వారికి మంచి సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ ఫిలిస్తీన్ మరియు గజ్జా ఇంకా ఇతర ప్రపంచం యొక్క ప్రాంతాలలో ఎక్కడైతే ముస్లిం సోదరులు ఈ రమదాన్ నెలలో కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, అల్లాహ్ వారికి సహాయాన్ని, సహకారాన్ని అందించు. యా ఇలాహల్ ఆలమీన్, ఎవరైతే ముస్లిం సోదరులు తమ ఈమాన్, తమ ఇస్లాం కారణంగా ఇబ్బంది పడుతున్నారో, లేదా శత్రువుల ద్వారా దుర్భార్గ దౌర్జన్యం చేసే వారి ద్వారా దౌర్జన్యాలను ఎదుర్కొంటున్నారు, అల్లాహ్ వారికి సులభతరమైనటువంటి జీవితాన్ని ప్రసాదించు. యా ఇలాహల్ ఆలమీన్, ఎవరైతే అనారోగ్యంతో గురై ఉన్నారో అల్లాహ్ వారికి సంపూర్ణమైనటువంటి స్వస్థత ప్రసాదించు. ఎవరైతే ఆర్థికంగా సమస్యల్లో ఇబ్బంది పడుతున్నారో, సరిగ్గా పనులు లేకుండా, సరిగా వ్యాపారం లేకుండా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు, అల్లాహ్ వారి యొక్క సమస్యలకు పరిష్కారం ప్రసాదించు. మన మస్జిద్ యొక్క ఒక ముసల్లి ఎప్పుడు మొదటి సఫ్లో ఉంటారు, అహ్మద్, వారి ఇల్లు ముందే.
వారి యొక్క అక్క కొడుకుకి కంటి ఆపరేషన్ ఉంది. చిన్న పిల్లవాడు, రెండు సంవత్సరాల పిల్లవాడు, కంటి ఆపరేషన్ ఉంది. అల్లాహ్తో దువా చేద్దాం, అల్లాహ్ వారి యొక్క ఆపరేషన్ ఆపరేషన్ని సక్సెస్ చేయుగాక, అల్లాహ్ వారికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించుగాక. ఇదే విధంగా ఎవరైతే దువా యొక్క దరఖాస్తు చేశారో, నాకు గుర్తు లేదు, లేకపోతే దువా దరఖాస్తు చేద్దాం అనుకున్నారో వారు రాలేకపోయారు. అల్లాహ్ వారి యొక్క ప్రతి ఒక్క జాయజ్ ఏవైతే కోరికలు ఉన్నాయో అల్లాహ్ వారన్ని వాటన్నిటిని స్వీకరించుగాక. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీఉల్ అలీం వతుబ్ అలైనా ఇన్నక అంత తవ్వాబుర్ రహీం.